నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా జయో. నీ వెంట నిత్యం నడిచే సైన్యమవుతా.
కనిపించి వెళ్దామని వచ్చాను. మీ అందరూ ఆశీర్వదించాలి, మర్చిపోదండి, తప్పకుండా ఆశీర్వదించాలి. బాగున్నారమ్మా?
ఎవరూ లేరని ఎవరూ రారని నమ్మిస్తున్న మా తలరాత, తానే తప్పని నువ్వున్నావని సత్యం నమ్మని అధినేత.
Thank you అమ్మా, thank you అమ్మా.
వెతికే చూపులవుతా మా పొద్దు పొడుపా.
అందరూ ఆశీస్సులు.
వాస్తవం.
Thank you, thank you, thank you అమ్మా.
నాయన గారు గెలుస్తాడు.
చెల్లెలకి, అన్నదమ్ములందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈరోజు ఇంతమందిని ఒక వేదికగా చూడటం నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఈ 5 ఏళ్లలో మీ అందరూ ఆశీర్వదించిన దానికి ఒక్క పంచాయతీకి, ఒక్క తిరుచానూరు పంచాయతీకి మనం 10 కోట్ల రూపాయల పై నిధులు కేటాయించి ఈ రోజు ఇవన్నీ డెవలప్మెంట్ చేయడం జరిగింది. తప్పకుండా తిరుచానూరు పంచాయతీ అమ్మవారి పాదాల చెంత ఉన్న పంచాయతీ. ఈ పంచాయతీని అభివృద్ధి చేయడం మా బాధ్యత అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ పంచాయతీని తప్పకుండా మా గుండెల్లో పెట్టి చూసుకుంటామని చెప్పి కూడా మీ అందరికీ మాట ఇస్తున్నాను. నేను సిద్ధం, మీ అందరూ సిద్ధమేనా అని అడుగుతున్నా, సిద్ధమేనా అడుగుతున్నా, సిద్ధమేనా అడుగుతున్నా. తప్పకుండా అందరూ ఆశీర్వదిస్తారని మా యోగి మల్లవరం మా అక్క చెల్లెలకి, అన్నదమ్ముళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన గుర్తు ఫ్యాన్ గుర్తు, అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మీ అందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.